సమిష్టిగా పనిచేస్తే అభివృద్ధి సాధ్యమని ప్రముఖ సినీ నటులు మిలీనియం స్టార్ కంచర్ లోపేంద్రబాబు అన్నారు బాలభాను పురోహిత మరియు అర్చక సంఘం ఆధ్వర్యంలో కంబాలకొండలో నిర్వహించిన వన మహోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా మాట్లాడారు సమస్యల పరిష్కారానికి అర్చకులు పురోహితులు ఏకదాటిపై పనిచేయాలని సూచించారు వీరి సంక్షేమం కోసం ఉపకార స్వచ్ఛంద సంస్థ కృషి చేస్తుందని హామీ ఇచ్చారు సర్వేజన సుబిలోభవంతు అంటూ అందరిని ఆశీర్వదించే అర్చకుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలు ముందుకు రావాలని కోరారు సినిమాల్లో నటించాలని ఉత్సాహం ఉన్న యువతి యువకుల కోసం తమ సంస్థ ఎస్ఎస్ఎల్సీ సంప్రదించాలని కోరారు అర్చక సంఘం అధ్యక్షుడు జ్యోసుల కామేశ్వర శర్మ మాట్లాడుతూ తమ సంఘానికి స్థలం కేటాయించి భవన నిర్మాణానికి సాయం అందించాలని కోరగా సానుకూలంగా స్పందించారు అనంతరం యువ హీరోను అచక సంఘం ప్రతినిధులు ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం వ్యవస్థాపకులు పంతుల వెంకటరమణ మావుడూరు కిషోర్ కుమార్ శర్మతో పాటు సంఘం కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు

यदम दम देवा यदम मे मे यदम यदम मे मे सुमन सुनो सुमन सुबो दिव्य सुमन सुन सुमन सुनिवा देवा देवा दिव्य देवा देवा देव कुम देव मधव मधवा देख बधवाधव एक कमायुक

தேங்காதே புக்கிருந்து சீர்த்த முறை பத்தி வாங்க குடும் நிறைக்கும் வெள்ளல் வெறும் பசுக்கள் நீங்காது செல்வம் நிறைந்து ఈరోజు శ్రీ బా బాను బాలభాను అర్చకాన్ మరియు పురోహిత్ సంఘం నిర్వహించిన పిక్నిక్లో నేను పాల్పంచుకోవడం జరిగింది వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో నిర్వహించుకున్న ఈ యొక్క సంఘం సభ్యులతో పాటు ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడు అచ్యుతరావు గారు కానీ నేను కానీ మా ట్రస్ట్ కానీ వీళ్ళ ఆశీస్సులు మాకు ఎట్లా ఉంటాయో మా సహకారం కూడా అంతే స్వచ్ఛందంగా ఉంటుందని ఈ యొక్క సందర్భంలో తెలియజేస్తున్నా అలాగే వాళ్ళు ఎంతోమందికి ఒక మంచి భావజాలంతో మంచి చేయాలనే ఆశీర్వదించడం జరుగుతుంది కాబట్టి వా వారి యొక్క ఆశీస్సులు ఈరోజు నాకు ఇవ్వడం కూడా దాన్ని చాలా ఒక గొప్ప సంఘటనగా భావిస్తున్నాను ఈ యొక్క ఏవైతే వారు కోరుకుంటున్నారో మా ట్రస్ట్ తరఫున అత్యుధుల తరఫున అతి త్వరలోనే వాళ్ళకి చేరాలని ఆ మనస్ఫూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి అలాగే నాన్నగారిని కూడా వీళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కోరుకున్న కోరికలు కూడా ఇంకా త్వరగా చేయాలని నేను కోరుకుంటున్నాను ఎప్పుడు వీళ్ళు మేము ఎప్పుడు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం అర్చక పురోహతి సంఘం నేటికి పద్దెనిమిది సంవత్సరాలైంది స్థాపించి అదలగాయతో కూడా ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు చేయడం మొన్ననే చండీ సైత సుదర్శన యాగం కూడా చేయడం జరిగినది ఆ యాగానికి అన్ని విధాలుగా సహాయ సత్కారాలు అలాగే మేము చేసిన ప్రతి కార్యక్రమానికి కూడా మన కంచర్ల అచ్చుతరావు గారి వారి కుటుంబ సభ్యులు పిల్లలు వాళ్ళ కుటుంబం అయితేనేమి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మాకు భోజన రూపంగా కానీ వస్తురూపంగా కానీ ధన రూపంగా కానీ అనేక రూపాలుగా ఆయన సహాయం చేస్తున్నారు కాబట్టి వారికి ఈ బాలభాను సంఘం తరఫున ప్రత్యేకంగా ఆశీస్సులు అందిస్తూ అలాగే మాకు సంఘానికి చిన్న స్థలము బిల్డింగ్ ఏర్పాటు చేయాలని మేము కోరాం వారి త్వరలోనే అది ఏర్పాటు చేస్తామని మాటిచ్చినందుకు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజం చేస్తామని వచ్చే సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ దాంట్లో పెట్టుకోవాలని ప్రత్యేకంగా మాకు నిన్ననే మాకు తెలియజేశారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకి ఆయుర ఇచ్చి ఈ బ్రాహ్మణుల తాలూకా ప్రతి ఒక్క సంఘ సభ్యులు కార్యవర్గ సభ్యులు ఆశీర్వచనాలు ఉండి నుండు నీళ్ళు కూడా శుభ కార్యక్రమాలు జరగాలని వాళ్ళ పిల్లలు సినా అభివృద్ధిలో ఉండి దినదినాభివృద్ధిగా జరగాలని బాలభాను సంఘం తరఫున అధ్యక్షులుగా నేను కోరుకుంటున్నాను